క్రిమినల్ కేసులో ఉన్న వ్యక్తులకేమో టీటీడీ బోర్డు మెంబర్గా ఇస్తుంటారు. అదేవిధంగా నిన్న ఆయన ఎవరో ఎమ్మెల్యే భగవద్గీత గురించి చులకనగా మాట్లాడుతున్నాడు. ఇదేనా చంద్రబాబు నాయుడు గారు మీకు హిందువుల మీద ఉన్న ప్రేమ? తిరుపతి కొండపైన వచ్చేసి కోడిగుడ్లు పలావ్ దొరుకుతున్నాయి, ప్యాకెట్లు దొరుకుతున్నాయి. చెప్పులతో దర్శనం, తిరుపతి దేవస్థానంలో చెప్పులతో దర్శనానికి వెళ్ళిపోతున్నారు. కాశీనాయన క్షేత్రం ఎంత పెద్ద క్షేత్రం అండి. అటువంటి క్షేత్రానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవి అటవీ శాఖ పరిధిలో ఉంటే వాటిని అటవీ శాఖని తప్పించి కాశీనా క్షేత్రానికి అన్ని రకాల అర్హతలు కల్పించమని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో లెటర్ రాశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక దాన్ని దుర్మార్గంగా కూల్చేసింది. దాన్ని కూల్చేసి భక్తులంతా తిరగబడితే, ప్రజలంతా తిరగబడితే అది మా డబ్బులతో కడతామని చెప్పని కలబోల కబుర్లు చెప్పారు నారా లోకేష్ గారు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని అపచారాలు చేస్తున్నారంటే అన్ని అపచారాలు హిందూ దేవాలయాల మీద చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర కలియుగ దైవం అంటాడు, నేను దైవభక్తుని అంటాడు, కానీ చెప్పులతో బూట్లతో పూజ చేస్తుంటాడు. అచ్చెన్నాయుడు గారు కూడా అంతే, చెప్పులతో బూట్లతో పూజ చేస్తుంటారు. మీకు అనేక ఉదాహరణలు ఉన్నాయి కదా, ఒకటి రెండు కాదు, అనేక ఉదాహరణలు ఉన్నాయి. గతంలో చెప్పా నేను, చంద్రబాబు నాయుడు గారు ఈనాడు రామోజీరావుని కలిస్తే మాత్రం చెప్పులు తీస్తారు, అదేవిధంగా దేవుడికి పూజ చేసేటప్పుడు మాత్రం చెప్పులతో పూజ చేస్తాడనేది. మీరు నూతనంగా సరిగ్గా దేవాలయం నిర్మించే పరిస్థితి లేదు, ప్రైవేటు వ్యక్తులను నిర్మిస్తే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారా? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద నిందలు మోపుతారా? ఇదేనా మీరు చేసే పని? ఇదేనా మీరు చేసే పని? గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక దేవాలయాల్ని విజయవాడ నగరం నడిబొడ్లో దాదాపుగా సుమారు 40 పైన దేవాలయాల్ని నిర్దాక్ష్యంగా దేవాలయాలు కూల్చేసి ఆ విగ్రహాల్ని విఎంసి చెత్త వేలలో తీసుకెళ్ళింది వాస్తవం కాదా? చెప్పండి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, అవునా కదా? పుష్కరాల పేరుతో మీరు కదా చేసింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మళ్ళీ అదే దేవాలయం అదే ప్రదేశాలు నిర్మించి ప్రారంభించిన మంచి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు, మీరు హిందూ అని చెప్పుకునే హిందువుల ద్రోహి మీరు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం జరగని తప్పులకేమో పశ్చాత్తాప దీక్షలు చేస్తారు. మరి ఇప్పుడు జరిగిన తప్పులకి మీరు దీక్ష చేయరా? ఏ సినిమా షూటింగ్లు చేసుకుంటారా మీరు? హిందూ దేవాలయాలకి రక్షణ కరువైంది. హిందువులు దేవాలయాల్లో బయలుదే భక్తులకి ఎక్కడ కూడా భద్రత లేదు. ఈరోజు గుడికి వెళ్తే తిరిగి వచ్చే పరిస్థితి లేదనే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వ పరిపాలన కనపడుతుంది.
ఎంతో నమ్మకంతో, ఎంతో భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా గుడికెళ్తే మళ్ళీ తిరిగి వస్తారా లేదా అనే విధంగా ఈరోజు ఈ యొక్క పరిపాలన కనబడుతుంది. ఈరోజు ప్రతి ఆలయంలో కూడా, అది ప్రైవేట్ ఆలయం కావచ్చు, ఇటు దేవాదాయ శాఖకు సంబంధించిన ఆలయం కావచ్చు, భద్రత కల్పించాల్సింది భక్తులకి. అక్కడ సౌకర్యాల ఏర్పాట్లో కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలి తప్ప ఈ విధంగా చేతులు దులుపుకోవడం తప్పు. దయచేసి మీరు దేవాలయాల మీద రాజకీయాలు మానండి. దేవాలయాల్లో కల్తీ లడ్డు అని చెప్తారు, ఒకళ్ళేమో కల్తీ లడ్డు అంటారు, ఒకళ్ళేమో యానిమల్ ఫ్యాట్ అంటారు, ఒకళ్ళేమో వెజిటేబుల్ ఫ్యాట్ అంటారు. ఏంటి అసలు ఇది? ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? అంటే మీరు హిందువులను ఎవరిని కూడా దేవాలయాలకు వెళ్ళొద్దు అనే విధంగా మీరు ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందా? దేవాలయాలకు వెళ్ళకూడదా? హిందువులు పూజలు చేయకూడదా? పూజలు చేయడానికి మీరు సహకరించరా? ఇది హిందువులకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రభుత్వం అని చెప్పని మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియపరచుకుంటున్నా.